నమస్తే అండి, నా పేరు నాగార్జున్. నేను వార్డ్ నెంబర్ 36లో ఉంటానండి. ఇది మా వీధి. ఇక్కడ ఉన్న బిల్డింగ్ వచ్చి మా వీధిలో ఉన్న సమస్య అండి. ప్రస్తుతం అతిపెద్ద సమస్య అంటే ఇది గత కొన్నేళ్లుగా ఇక్కడ ఒక చిన్న గోడ ఉండేది. ఈ మట్టి అది ఉండడం వల్ల ఈ బిల్డింగ్ వాళ్ళు సరిగ్గా దీన్ని చూసుకోకపోవడం వల్ల ఇక్కడ ఎప్పుడు వర్షం పడినా ఎప్పుడు గాలి వచ్చినా ఇలా మట్టి జారిపోవడం, బండరాళ్ళన్నీ కిందకి దొల్లడం, ఇదే వాళ్ళ మీద వీళ్ళ మీద లేదా బళ్ళు మీద పడడం, ఇలా సమస్య అది క్రియేట్ చేస్తుందండి. మీరు ఇక్కడే చూడొచ్చు ఎలాగుంది అనేది. ఇక్కడ ఏంటంటే మొన్న యాక్చువల్గా తుఫాన్ అది వచ్చినప్పుడు అంతకు ముందే ఒకసారి జారి అన్ని పడిపోయి ఇక్కడ పెట్టుకున్న బళ్ళు మీద అన్ని డ్యామేజ్ అయిపోయి చాలా ఆస్తి నష్టం జరిగిందండి. బళ్ళు అన్ని పాడైపోయి ఆ బళ్ళు ప్లేస్ లో పొరపాటున ఏ పిల్లలు ఉన్నా లేదా వృద్ధులు ఉన్నా ఎవరున్నా వాళ్ళకి ఇబ్బంది కలిగేది కదా. అదే ముందే ఈ మున్సిపల్ అధికారులు అందరూ తగిన చర్యలు తీసుకొని, లేదంటే ఆ ఇంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళో లేదా వాళ్ళ చర్యలు తీసుకొనో దీన్ని కొంచెం కట్టడి చేస్తే ఎటువంటి సమస్య ఉండదు. అది మీరు ఇక్కడే చూడొచ్చు, ఆల్రెడీ మొత్తం అంతా కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు అర్జెంటుగా దీన్ని కొంచెం సెట్ చేసి ఏమైనా గోడ కట్టించడము, మున్సిపాలిటీ వాళ్ళు వేరే తగిన చర్యలు తీసుకుంటే అందరూ సేఫ్గా ఉంటారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. మొన్న చెట్లన్నీ కూడా మేము అందరం కలిసి కొట్టించాము. అంటే చెట్లు ఏంటంటే ఇది బిల్డింగ్ మీద చేయకూడదు అన్నారని చెప్పి మేము చెట్లన్నీ కొట్టించామండి. చెట్లు ఏంటంటే ఇటేపు ఒరిగిపోవడం లేదా దోమలు రావడం ఇలాంటి సమస్య ఉంది కదా అని మేమే డబ్బులు వేసుకుని అందరం కలిసి కొట్టించాం. సరే బిల్డింగ్ ముట్టుకోకూడదు అన్నారు కదా అని మేము దాని మీద చెయ్యలేదు. కానీ అది ఎంతవరకు చూడండి, మీరే చూడగలరు కదా. ఆ ఇంటి గల వాళ్ళు అయినా సరే మున్సిపల్ అధికారులు అయినా సరే అర్జెంటుగా దీని మీద ఒక బాధ్యత తీసుకొని వెంటనే దీనికి ఏదో ఒక పర్మనెంట్ సొల్యూషన్ ప్రొవైడ్ చేస్తే మేము అందరం సేఫ్గా ఉంటాం, ఈ నైబర్హుడ్ కూడా సేఫ్గా ఉంటుంది. అది మేము మా నుంచి రిక్వెస్ట్, ఇది అంతకు మించి ఏం లేదు. కాని పక్షంలో తప్పనిసరి పరిస్థితుల్లో మేము అక్కడికి వచ్చి ఎట్టి పరిస్థితుల్లోని ధర్నా చేయడానికైనా సిద్ధం. ఎందుకంటే పిల్లల జీవితాలు వృద్ధుల జీవితాలు ముఖ్యం కాబట్టి. లేదా ధర్నా చేయాలని మా ఉద్దేశం కాదు, కానీ తప్పదంటే మరి పిల్లల కోసం వృద్ధుల కోసం మరి చేయాల్సి వస్తుందండి.
ఏదో వరద బాధితుల్ని పరామర్శించినట్టుగా మొన్న ఒక కంప్లైంట్ ఇస్తే వచ్చారు, చేస్తామని చెప్పేసి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు 20 డేస్ అవుతుంది. మళ్ళీ తుఫాన్ అదే ఇది అని అంటున్నారు. ఎన్నిసార్లు అని బాగు చేయించుకుంటామండి? ప్రతిసారి మాకు వేలల్లోనే అవుతుంది ఖర్చు. హౌస్ ఓనర్స్ ఏమో పట్టించుకోరు, అధికారులకు చెప్తేనేమో కోర్టులో ఉంది మేము ఏం చేయలేమని అంటున్నారు. ఎవరైనా పోతే ఎవరు పట్టించుకుంటారండి? కోర్టు పట్టించుకుంటుందా లేదా గవర్నమెంట్ వస్తుందా మమ్మల్ని చూసుకోవడానికి? ఎవరు చేస్తారండి? అస్తమాటం డబ్బులు పెట్టుకోవడానికి ఏమైనా చెట్లు కాస్తున్నాయా? మొన్న లక్షల్లో పెట్టి బళ్ళు కొనుక్కోలేం కాబట్టి దగ్గర దగ్గర 3 బళ్ళకి 70,000 దగ్గర అయిందండి. ఎవరిస్తారు దానికి సమాధానం? ఎవరు చెప్తారు? ఇప్పటి వరకు ఎవరు రాలే.
ఇది చేస్తాం చెందుదాం అని అంటున్నారు. ఈ మట్టి తీపిస్తామన్నారు, అది లేదండి. గోడ కట్టించినా అది ఎంతవరకు ఆగుతుందో తెలియదు మాకు. ఏదో ఒకటి చేయండి. చూసారు కదా ఎలా ఉందో, మొన్న ఇక్కడ అడవిలాగా పెరిగిపోతే డబ్బులు వేసుకొని మొక్కలు కొట్టించుకున్నామండి. ఆ హౌస్ ఓనర్స్ పోనీ కోర్టులో ఉంది, అది కూడా చూడట్లేదు. ఇంకా పట్టించుకోలేనప్పుడు కోర్టులో ఉంటే ఏంటి, ఎక్కడుంటే ఏంటండి? గవర్నమెంట్ తీసుకోవాలి కదా దాని మీద యాక్షన్స్. ఇది కానీ ఇలానే ఇంకా మాకు వచ్చి దీని మీద యాక్షన్స్ తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి ఫైట్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి.